R R six news కి స్వాగతం. ప్రధాని నరేంద్ర మోడీ జన్మదినం సందర్భంగా మనుబోలు మండలం బద్దెవోలు గ్రామంలో గురువారం మండల అధ్యక్షులు రామిరెడ్డి, మైనార్టీ నాయకుడు అల్లాబక్షు ఆధ్వర్యంలో గూడూరుకు చెందిన డాక్టర్ మస్తాన్చే ఉచిత దంత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. రోగులకు ఉచిత మందులు, పేస్టు, బ్రష్లు అందజేశారు. ఈ సందర్భంగా సర్వేపల్లి నియోజకవర్గం ఇన్ఛార్జి రవీంద్రారెడ్డి, మండల అధ్యక్షులు వాసిరెడ్డి రామిరెడ్డి మాట్లాడుతూ పదిహేను రోజుల పాటు సేవా కార్యక్రమాలు చేయాలని బీజేపీ అధిష్టానం నిర్ణయించిందని, ఇందులో భాగంగా ఈరోజు దంత వైద్య శిబిరం ఏర్పాటు చేసి మొక్కలు నాటడం జరిగిందని తెలిపారు. బీజేపీ ప్రతి నాయకుడు, కార్యకర్త బీజేపీ ఆశయాలు, కార్యక్రమాలను ప్రతి ఒక్కరికి తెలియజేయాలని కోరారు. ఈ సేవా కార్యక్రమాల్లో భాగంగా దీన్ దయాళ్ జయంతి వేడుకలు జరుపుకోవడం సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ డైరెక్టర్ బోలా శ్రీనివాసులు, కిసాన్ మోక్ష వేణుగోపాల్ రెడ్డి, వెంకటకృష్ణారెడ్డి, గోపిరెడ్డి, స్థూలం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఉండు, కూర్చో, అరగంట కూర్చోడం. అదే సాదర్శం చూడు.
సార్ ఓకే.
నిలబడండి.
నా వీడియో తీసి అందరూ ముందు ముందు వాళ్ళు.
మీరు మీరు ఎక్కడ మీరు కూడా
సరేనా? గోపన్న గోపన్న.
మనకు ముట్టేస్తున్నారు కదా, ఆల్రెడీ ఇబ్బంది ఉంది
మాకు నువ్వు బాస్ ఇప్పుడు మండలం నుంచి వస్తుంది.
ఒక్క నిమిషం.
మట్టి తోయండి. సేనన్న బాగా రావాలా? నేనా?
అది.
ఓకే.
అందరికీ నమస్కారం.
శ్రీ నరేంద్ర మోడీ గారి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా వివిధ సేవా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది దేశవ్యాప్తంగా. అందులో భాగంగా సెప్టెంబర్ పదిహేడు నుంచి అక్టోబర్ రెండు వరకు వివిధ రకాల సేవా కార్యక్రమాలు బీజేపీ కార్యకర్తలు, బీజేపీ భావజాలం ఉన్న అందరు వ్యక్తులు కలిసి దేశవ్యాప్తంగా జరపడం జరుగుతుంది. ఆ కార్యక్రమంలో భాగంగా మనుబోలు మండలం బద్దివేలు గ్రామంలో ఈరోజు వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి బీజేపీ కార్యకర్త బీజేపీ ఆశయాలు, బీజేపీ సిద్ధాంతాలు, బీజేపీ సేవా కార్యక్రమాల గురించి ప్రతి ప్రతి ఓటర్కి దరిచేరేటట్టు, చేర్చేటట్టు ఈ కార్యక్రమాన్ని జయప్రదంగా చేయవలసిందిగా కోరుచున్నాను.
భారతీయ జనతా పార్టీ తరఫున అక్టోబర్ పదిహేడు నుంచి ఆగస్టు రెండవ తేదీ వరకు నరేంద్ర మోడీ గారి జన్మదిన సందర్భంగా డెబ్బై ఐదేళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా వివిధ ప్రజా కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ నిర్ణయం తీసుకుంది. ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు బద్వేలు గ్రామంలో మనం ఈరోజు మెడికల్ క్యాంప్ ఒకటి నిర్వహించుకున్నాము. అదేవిధంగా మొక్కలు నాటే కార్యక్రమం నిర్వహించుకున్నాము. ఈ కార్యక్రమాన్ని మరింత విస్తృ విస్తృతంగా అన్ని గ్రామాల్లో, ప్రతి పంచాయతీలో కూడా, మనుబోలు పంచాయతీల్లో కూడా చేసేదానికి వివిధ ప్రయత్నాలు చేస్తున్నాము. అందులో ఈరోజు ముఖ్యంగా మనకు దీనదయాల్జీ, మన ఆర్ఎస్ఎస్ నుంచి వచ్చి జనసంఘ్ వ్యవస్థాపకులు దీనదయాల్జీ పుట్టినరోజు కావటం మరింత విశేషం. ఈ విశే ఈ విశేష కార్యక్రమాల్లో మన బద్వేలు గ్రామంలో మెడికల్ క్యాంప్ జరుపుకోవటం మరి సంతోషకరంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని మన మండల అధ్యక్షులు రామిరెడ్డి గారు, మరి అలా అదేవిధంగా అల్లాబాషు గారు, కృష్ణారెడ్డి గారు, బోలా శ్రీనివాస్ గారు, మరి మరి కొంతమంది బీజేపీ నాయకులు అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమం ఒక్క బద్వేల్లోనే కాకుండా, ఒక మనుబోల్లోనే కాకుండా టోటల్గా యావత్ భారతదేశము ప్రజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. వివిధ రకాలుగా స్వచ్ఛ భారత్ కార్యక్రమం కానీ, అదేవిధంగా మొక్కలు నాటే కార్యక్రమం కానీ, మెడికల్ క్యాంపులు కానీ, రక్తదాన శిబిరాలు కానీ ఇవన్నీ జరుగుతున్నాయి. ఈ కార్యక్రమాల్లో యావత్ మంది ప్రజలు కూడా స్వాగతించి రక్తదాన శిబిరాల్లో మేము డెబ్బై ఐదు మందితో రక్తదాన శిబిరం చేయాలని చెప్పి లక్ష్యంగా పెట్టుకొని గతంలో చేయటం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఈ డెబ్బై ఐదు మంది వంద మంది దాటటం విశేషకరంగా ప్రజలందరూ సహకరించటమే దానికి అనుకూలం. ఈ రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీని ప్రజలు స్వాగతిస్తున్నారు అనే దానికి ఇదొక నిదర్శనం. రాబోయే కాలానికి మనం బీజేపీని మరింత బలోపేతం చేసుకొని ఇంకా ముందుకు పోతామని చెప్పి ఆశించు ఈ అవకాశం ఇచ్చిన మండల కమిటీకి ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాం.